హాయ్ అండి, ఇక్కడ చూసారా కోలాటము, డ్యాన్సులు. పెళ్ళిళ్ళలో మా తెలంగాణ సైడ్ అయితే పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ విధంగా రకరకాల డ్యాన్సులు, kolatalu వేస్తారు. పేరెంటాళ్ళు వస్తారు కదా పెళ్ళికి, వాళ్ళు కూడా చక్కగా ఈ విధంగా చేస్తారు. చూసారు కదండి, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇది చూస్తూ ఉంటే పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు నేను ఎక్కువగా ఇష్టపడేది డ్యాన్స్లే. కాకపోతే నేను చేయను, చేసే వాళ్ళని మాత్రం చూసి ఎంజాయ్ చేస్తూ ఉంటాను. చూడండి, రకరకాల పాటలతో, పెళ్లి పాటలతో చాలా చక్కగా చేస్తారు. చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చూస్తున్నారు కదా పాప ఏ విధంగా చేస్తుందో. చిన్న పాపలు, అబ్బాయిలు కూడా, చిన్న బాబులు ఉంటారు కదా, వాళ్ళు కూడా చేస్తారు చక్కగా. ఇది మానసికంగా చాలా హెల్దీ అండి. చేసే వాళ్ళకు ఇంకా చూసే వాళ్ళకు కూడా చాలా బాగా అనిపిస్తుంది. కాకపోతే కొంతమంది ఇష్టపడరు, కానీ చాలామందికి అయితే ఈ విధంగా చేయడము ఇంకా చూడడం చాలా ఇష్టము. పెళ్ళిళ్ళలో అయితే తెలంగాణ సైడు తప్పకుండా ఉండవలసిందే. పెళ్ళి అయిపోయిన తర్వాత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు కూడా డాన్సులు చేస్తారు. చూస్తున్నారు కదా ఏ విధంగా చక్కగా పేరెంటాళ్ళు చేస్తున్నారు. ఇక్కడ ఒక వ్యక్తి చూపిస్తున్నాడు ఏ విధంగా చేయాలి అని. పక్కనైతే పాటలు పెట్టారు, ఆ పాటలకు అనుగుణంగా డ్యాన్స్ అయితే చేస్తున్నారు. ప్రతి 2-3 నిమిషాలకు ఒక పాట చొప్పున పెడుతున్నారు. దాన్ని బట్టి ఆ వ్యక్తి చూపిస్తాడు డ్యాన్స్ ఏ విధంగా చేయాలో. మీరు కూడా ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.